కర్నూలు జిల్లా కల్లూరులోని కార్యాలయంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గురువారం మాట్లాడుతూ పందిపాడులోని ఆంజనేయ ఆలయం వద్ద ఉన్న రెండు వేల పదిహేడు బై ఒకటి, రెండు వేల పదిహేడు బై మూడులోని భూమి అన్యాక్రాంతం అయిపోయింది. ఈ భూమి యాభై మూడు ఎకరాలు. ఎమ్మెల్యే గారు ఈ భూమి అర్హులైన పేద ప్రజలకు పంచుతా అని చెప్పారు.
పందిపాడులో ఉన్న గోడల ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న స్థలంలో యాభై మూడు ఎకరాలు ఉంది. అక్కడ అక్కడ రెండు వందల పదిహేడు బార్ వన్, రెండు వందల పదిహేడు బార్ త్రీ ఈ సర్వే నంబర్లో మొత్తము అంతా అన్యాక్రాంతం అయిపోయింది. మొత్తంగా ఆ స్థలానికి యాభై మూడు ఎకరాలకు సంబంధించి ఏడు పార్కులు కూడా గతంలో గుర్తించడం జరిగింది. నాలుగు పార్కులు కూడా దీంట్లో అన్యాక్రాంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే నిజమైన లబ్ధిదారులకు తొంభై మందికి మాత్రమే అందింది. మిగతాదంతా వైసీపీ గవర్నమెంట్ పోయినసారి అధికారంలో ఉన్నప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు మొత్తం దాన్ని కబ్జాలు చేసేసి ఒక్కొక్కరు పది సెంట్లు ఇరవై సెంట్లు ఇష్టానుసారంగా వాళ్ళ పేరిట చేసుకోవడం జరిగింది. దీనిపైన మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకే అప్పచెప్పే రకంగా కాకుండా అంత అన్యాక్రాంతం అయిపోయింది. ఈ రోజు పార్క్ స్థలాలు కూడా వదలలేని పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపై సమగ్రమైన విచారణ జరిగి అర్హత ఉన్న వాళ్ళకి అక్కడ ఇళ్ల స్థల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించుకునే విధంగా చేస్తాము. అలాగే దీనిపైన కలెక్టర్ గారి దృష్టికి ఆల్రెడీ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. దీనిపై స్పందించి కలెక్టర్ గారు కూడా వెంటనే దీన్ని తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు, ఎవరైతే ఇల్లు లేక నష్ట ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా భూములన్నీ కబ్జాలు అయిపోయినాయి. ఒక ప్రభుత్వ భూమి అయితేనేమి, ప్రైవేట్ భూమి అయితేనేమి, అలాగే ఎండోమెంట్స్ ల్యాండ్ అయితేనేమి, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి అన్యాక్రాంతం అయిపోయింది. అందుకే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు అని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా సర్వే చేయించి లిస్టు తెప్పించుకొని ఎవరైతే కోటీశ్వర్లు అయిన వాళ్ళు కూడా దాంట్లో పట్టాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ విచారణ జరిగి పేదలకు న్యాయం చేస్తామని వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పాలకుల వల్లనే ఈ విపరీతమైన అన్యాయం జరిగిపోయింది, అన్యాక్రాంతం అయిపోయింది. కాబట్టి తప్పకుండా గత ప్రభుత్వంలో చేసిన నిర్వాకం వల్లనే ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. ఇష్టానుసారంగా దొరికినది దొరికినట్లు అమ్ముకోవడం, ఫ్లాట్లు వేసుకోవడము, అమ్ముకోవడము జరుగుతూ ఉంది. కాబట్టి ఇది లేకుండా కూటమి ప్రభుత్వం అలా కాకుండా నిజమైన లబ్ధి